Bangladesh తో జరిగిన మూడో వన్డేలో new zealand cricketer Ross Taylor అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ మ్యాచ్లో ross taylor 81 బంతుల్లో 7 ఫోర్ల సాయంతో 69 పరుగులు చేయడంతో న్యూజిలాండ్ తరపున వన్డేల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. వన్డేల్లో రాస్ టేలర్కు ఇది 47వ హాఫ్ సెంచరీ. ఈ క్రమంలో న్యూజిలాండ్ తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో Stephen Fleming పరుగుల రికార్డును ross taylor అధిగమించాడు. 34 ఏళ్ల ross taylor 2006లో అంతర్జాతీయ వన్డే క్రికెట్లో అరంగేట్రం చేశాడు. ఇప్పటి వరకు న్యూజిలాండ్ తరపున 203 ఇన్నింగ్స్లు ఆడిన ross taylor 48.34 యావరేజ్తో 8026 పరుగులు చేశాడు. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో Bangladesh పై 88 పరుగుల తేడాతో న్యూజిలాండ్ విజయం సాధించింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 330 పరుగులు చేసింది. న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లలో ross taylor 69 పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా Tom Latham, Henry Nicholls half సెంచరీలతో రాణించారు. అనంతరం భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన Bangladesh 47.2 ఓవర్లలో 242 పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో 3 వన్డేల సిరీస్ను న్యూజిలాండ్ 3-0తో క్లీన్ స్వీప్ చేసింది. ఈ మ్యాచ్లో 6 వికెట్లు తీసిన టిమ్ సౌతీకి man of the match award లభించగా New Zealand opener Martin Guptill కి man of the series award లభించింది.